హాయ్, మా ఆడోళ్ళకి పండగ వచ్చిందో. మా గెంతులు చూస్తూ ఉంటే ఆ పండగ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటది. అదేనండోయ్ మన తెలంగాణలో జరుపుకునే అతిపెద్ద పండగ అయిన బతుకమ్మ పండగకి ముందుగా ఆడుకునే బొడ్డమ్మ పండగ. ఈ బొడ్డమ్మను చాలా రకాలుగా పూజించుకుంటారు. పీట బొడ్డమ్మ అని, పందిరి బొడ్డమ్మ అని, బాయ బొడ్డమ్మ అని, గుంట బొడ్డమ్మ అని. మేం పీట మీద చేసుకుంటున్నాం కాబట్టి మాదైతే పీట బొడ్డమ్మ. అసలు ఈ బొడ్డమ్మ ఎవరు అంటే ఆ పరమశివుని భార్య అయిన గౌరీదేవి. ఆ గౌరీదేవిని పూజిస్తూ ఆడవాళ్ళు బతుకమ్మకి ముందుగా తొమ్మిది రోజుల పాటు చేసుకునే నోమే ఈ బొడ్డమ్మ పండగ. అసలు ఈ బొడ్డమ్మను ఎవరు జరుపుకుంటారంటే పెళ్లి కాని ఆడపిల్లలు పెళ్లి జరగాలని, పెళ్లి అయి సంతానం లేని ముత్తైదవులు తమకి సంతానం కలగాలని ఈ నోము నోముకుంటారు. మేము అందరం అయితే మా పీట బొడ్డమ్మను ఇలా ఒక పీట తీసుకొని పుట్టమన్ను తీసుకొచ్చి ఆ పుట్టమన్నుతోని ఐదు వరుసలుగా ఒక దానిపైన ఒకటి ఇలా శిఖరం లాగా పేర్చుకొని ఆ శిఖరం పైనకి గౌరమ్మ ఎక్కనికి ఇలా మెట్లు కూడా పేర్చుకుంటాం. ఆ తర్వాత ఆ బొడ్డమ్మని ఎర్రమన్నుతో అలికి పసుపు కుంకుమలతోని అలంకరించుకుంటాము. అలంకరించుకున్న ఆ బొడ్డమ్మను రకరకాల పూలతోని పూజించుకుంటాము. బొడ్డమ్మకు ఎక్కువగా అయితే రుద్రాక్ష, కట్ల, కాకర, జాజి, మల్లెపూలు, గోరింట పూలు ఇలాంటి పూలతో అలంకరిస్తారు. ఆ తర్వాత బొడ్డమ్మ శిఖరం పైన ఒక కలుషం పెట్టి అందులో బియ్యం పోసి ఆ పైన ఒక కొత్త వస్త్రాన్ని బొడ్డమ్మకి పెడతారు. అలాగే ఏ పూజకైనా ముందుగా మనం పూజించుకునే ఆ పసుపు గౌరమ్మను కూడా ఆ కలుషం పైన పెడతారు. ఆ బొడ్డమ్మకి ముందు ఒక తులసమ్మను కూడా ఉంచుతారు. ఇక వీధిలో ఒక చోట మంచిగా శుభ్రంగా ఊడ్చుకొని అలికి ముగ్గులు పెట్టుకొని ఆ బొడ్డమ్మని అక్కడ పెట్టి ఇక ఆడవాళ్ళంతా ఆ బొడ్డమ్మ చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ చేసుకునే నోమే ఈ బొడ్డమ్మ పండగ. ఇక మా పండగ షురు.
boddemma boddemma కోల్ బిడ్డాలెందారే కోల్, boddemma boddemma కోల్ బిడ్డాలెందారే కోల్, నీ బిడ్డ నిలగౌరు కోల్ చమల చెట్టేసి కోల్, నీ బిడ్డ నిలగౌరు కోల్ చమల చెట్టేసి కోల్, చమల చెట్టుకు కోల్ నిత్య నీళ్లు పోసి కోల్, నిత్యమల చెట్టుకు కోల్ నిత్య నీళ్లు పోసి కోల్, దనాకు పల్సానా కోల్ దానీడ చల్లానా కోల్, దనాకు పల్సానా కోల్ దానీడ చల్లానా కోల్, దాని పూత పూసింది కోల్ కమ్మటి వాసనతో కోల్, దాని పూత పూసింది కోల్ కమ్మటి వాసనతో కోల్, దాని కాత కాసింది కోల్ బుక్క వాసనలో కోల్, దాని కాత కాసింది కోల్ బుక్క వాసనలో కోల్, కాయలన్నీ కోసి కోల్ కడవల్లో నింపి కోల్, కాయలన్నీ కోసి కోల్ కడవల్లో నింపి కోల్ పిందెలన్నీ కోసి కోల్ బిందెల్లో పోసి కోల్ పిందెలన్నీ కోసి కోల్ బిందెల్లో పోసి కోల్ పండ్లన్నీ కోసి కోల్ బండ్లల్లా నింపి కోల్ పండ్లన్నీ కోసి కోల్ బండ్లల్లా నింపి కోల్ ఆ నుంచి ఆ బండ్లు కోల్ కొమురెల్లి దాకా కోల్ ఆ నుంచి ఆ బండ్లు కోల్ కొమురెల్లి దాకా కోల్ కొమురెల్లి మల్లన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ కొమురెల్లి మల్లన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ ఏమి పండ్లో కానీ కోల్ ఎంత గుమగుమలో కోల్ ఏమి పండ్లో కానీ కోల్ ఎంత గుమగుమలో కోల్ చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్ చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్ ఆ నుంచి ఆ బండి కోల్ ఎములాడ దాకా కోల్ ఆ నుంచి ఆ బండి కోల్ ఎములాడ దాకా కోల్ ఎములాడ రాజన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ ఎములాడ రాజన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ ఏమి పండ్లో కానీ కోల్ ఎంత గుమగుమలో కోల్ ఏమి పండ్లో కానీ కోల్ ఎంత గుమగుమలో కోల్ చూసేటోళ్ళే కానీ కోల్ కొనేవారు లేరు కోల్ చూసేటోళ్ళే కానీ కోల్ కొనేవారు లేరు కోల్ ఆ నుంచి ఆ బండి కోల్ మేడారం దాకా కోల్ ఆ నుంచి ఆ బండి కోల్ మేడారం దాకా కోల్ మేడారం సమ్మక్క కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ మేడారం సమ్మక్క కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ ఏమి పల్లో కానీ కోల్ ఎంత గుమగుమలో కోల్ ఏమి పల్లో కానీ కోల్ ఎంత గుమగుమలో కోల్ చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్ చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్ ఆ నుంచి ఆ బండ్లు కోల్ భద్రాచలం దాకా కోల్ ఆ నుంచి ఆ బండ్లు కోల్ భద్రాచలం దాకా కోల్ భద్రాద్రి రామన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ భద్రాద్రి రామన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్ ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్ ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్ చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్ చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్ ఆ నుంచి ఆ బండ్లు కోల్ కొండగట్టు దాకా కోల్ ఆ నుంచి ఆ బండ్లు కోల్ కొండగట్టు దాకా కోల్ కొండగట్టు అంజన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్. కొండగట్టు అంజన్న కోల్ పండ్లో ఈ పండ్లు కోల్. ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్. ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్. చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్. చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్. ఆ నుంచి ఆ బండ్లు కోల్ యాదగిరి గుట్ట వరకు కోల్. ఆ నుంచి ఆ బండ్లు కోల్ యాదగిరి గుట్ట వరకు కోల్. యాదగిరి నరసింహ కోల్ పండ్లో ఈ పండ్లు కోల్. యాదగిరి నరసింహ కోల్ పండ్లో ఈ పండ్లు కోల్. ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్. ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్. చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్. చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్.
ఆ నుంచి ఆ బండ్లు కోల్ కాణిపాక వరకు కోల్. ఆ నుంచి ఆ బండ్లు కోల్ కాణిపాక వరకు కోల్. కాణిపాక వినాయక కోల్ పండ్లో ఈ పండ్లు కోల్. కాణిపాక వినాయక కోల్ పండ్లో ఈ పండ్లు కోల్.
ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్. ఏమి పండ్లో గాని కోల్ ఎంత గుమగుమలో కోల్. చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్. చూసేటోళ్ళే గాని కోల్ కొనేవారు లేరు కోల్.
ఇక ఇలా పాడుకుంటూ పోతే ఇవాళ అయిపోదులేండి. ఇంతకు నా పాట బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.